భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఒరిస్సా నుంచి పూణేకు తరలిస్తున్న నిషేధిత గంజాయి పట్టివేత. జూలూరుపాడు మండలం మాచినేనిపేట తండ గ్రామం వద్ద పక్కా సమాచారంతో నిషేధిత గంజాయిని బొలెరో వ్యాన్లో తరలిస్తుండగా పట్టుకున్న జూలూరుపాడు పోలీసులు. పట్టుబడిన గంజాయి అరవై మూడు కేజీల ఐదు వందల ఎనభై గ్రాములు అని, దీని విలువ ముప్పై ఐదు లక్షల డెబ్బై తొమ్మిది వేలు రూపాయలు ఉంటుందని జూలూరుపాడు సీఐ శ్రీలక్ష్మి విలేకరుల సమావేశంలో వెల్లడించారు. ఐదుగురు ముఠాగా ఏర్పడి గంజాయి తరలిస్తున్నారని సిఐ తెలిపారు. తేజ్ కుమార్, భాస్కర్ రావు అనే ఇద్దరిని అదుపులోకి తీసుకున్నట్లు మరో ముగ్గురు పరారీలో ఉన్నట్లు సీఐ తెలిపారు. ఈ ఐదుగురు ముఠా సభ్యులు విలాసవంతమైన జీవితానికి అలవాటుపడి నేరవృత్తిని ఎంచుకొని అక్రమ మార్గంలో డబ్బులు సంపాదించాలని ఉద్దేశంతో గంజాయి విక్రయిస్తున్నట్లు విచారణలో తేలిందని సిఐ తెలిపారు. యువత మత్తు పదార్థాలకు అలవాటు పడి చెడు వ్యసనాల జోలికి వెళ్లకూడదని తమ జీవితాలను నాశనం చేసుకోకూడదని యువతకు సిఐ సూచించారు.
కొండా తేజ్ కుమార్, యార్ల భాస్కర్ రావు మరియు మరియు ఇంకా ముగ్గురు వ్యక్తులు కలిసి ఒరిస్సా బరంపురం నుంచి ఈ గాంజా ప్యాకెట్లు తీసుకొని వచ్చి అప్ టు భద్రాచలం, కొత్తగూడెం, జూలూరుపాడు, హైదరాబాద్, పూణేకి చేరుస్తున్నారని, రవాణా చేస్తున్నారని మనకు పోలీసు వారికి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఆధారంగా ఎస్ఐ గారు నిన్న మాచినేనిపేట గ్రామ పంచాయతీ దగ్గర వెహికల్, బొలెరో వెహికల్లో ట్రాన్స్పోర్ట్ అవుతున్న గంజాయిని పట్టుకోవడం జరిగింది. దానిలో ఏ వన్ వచ్చేసి కొండా తేజ్ కుమార్, ఇతను వచ్చేసి అశ్వాపురం రామచంద్రాపురం విలేజ్. ఏ టూ వచ్చేసి భాస్కర్ రావు, ఇతను native Rajahmundry but settled at Hyderabad. Nagaraju అనే వ్యక్తి ఉన్నాడు, అతను కూడా అశ్వాపురం హైదరాబాద్లోనే ఉంటున్నాడు. ఏ ఫోర్ ఏ ఫైవ్ వచ్చేసి గంజాయి వచ్చేసి అరవై మూడు కేజీల ఎనభై ఐదు వందల ఎనభై గ్రాములు ఉందండి. వాల్యూ వచ్చేసి ముప్పై ఒక లక్షల డెబ్బై తొమ్మిది వేలు. లోబడి తొందరగా మా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో ఈ గంజాయి అక్రమ రవాణా చేస్తూ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. వాళ్ళు నాశనం అవడమే కాక యువతను కూడా నాశనం చేస్తున్నారు. కాబట్టి మన చట్ట ప్రకారం చాలా కఠినమైన చర్యలు ఉన్నాయి కాబట్టి సో ఎన్డీపీఎస్ యాక్ట్ ఎవరు కూడా ఇలాంటి నేరాలకు పాల్పడొద్దని మనం చేస్తున్నాం.